హలో అండి, welcome to budget fashion. ఇప్పుడు వచ్చేసి మనము కాటన్ fabrics అయితే చూపిస్తాను మీకు. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకు కానీ మీకు కానీ కుట్టించుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను కూడా బయట తీసుకొని కుట్టిస్తున్నాను. హండ్రెడ్ నుంచి వన్ ఫార్టీ రూపీస్ అనమాట నేను తీసుకున్న రేంజ్ అయితే బయట వేరే షాప్లో. అవి అవి వేటి క్వాలిటీ వాటి అనమాట. హండ్రెడ్ రూపీస్ది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, వన్ ట్వంటీది వన్ ట్వంటీ ఉంటుంది, వన్ ఫార్టీది వన్ ఫార్టీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకొంచెం మందంగా ఉంటాయి అనమాట fabrics. మనకి కాస్ట్ వచ్చేసి ఇక్కడ వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. One sixty rupees per metre. ఇవన్నీ one sixty rupees per metre. వీటిలో కూడా కొన్ని ఉన్నాయి అండ్ ఆ బోటంలో కూడా కొన్ని ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. One sixty rupees per metre కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. నేను కలర్స్ అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇక్కడ మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఎన్ని మీటర్స్ కావాలి ఏంటి అనేది మెన్షన్ చేయండి. సమ్మర్ కాబట్టి మంచిగా యూస్ఫుల్ అవుతాయండి కాటన్ అయితే. రికమెండెడ్ fabrics అన్నీ నేను మరీ మరీ చెప్తున్నాను చూడండి, అన్నీ చూపిస్తున్నాను. కానీ కొన్ని మాత్రం పర్టికులర్గా చెప్తున్నాను తీసుకోండి తీసుకోండి అని, ఎందుకంటే అవి రీజనబుల్ కాబట్టి. వీటిలో నేను సేమ్ fabrics మీకు ఆల్రెడీ మన వీడియోలో చూపించే ఈ ఫ్యాబ్రిక్ టూ హండ్రెడ్ రూపీస్ నేను తీసుకున్న వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని నేను స్టిచ్చింగ్ చేసే ఫ్రాక్ అయితే ఒక పాపకి టూ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు ఇది మనకి వన్ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నారు. మరి ఏదైనా తక్కువ అంటే తక్కువే కదండి. నేను టూ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాను దీన్నే. సో కాటన్ చూడండి, దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు, మందంగా ఉంటుంది అనమాట క్లాత్ అనేది. కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదొకటి కుర్తీస్కి కానీ లేకపోతే ఇప్పుడు గౌన్లో వస్తున్నాయి మంచి మంచిగా. నేను కొన్ని డిజైన్స్ ఇక్కడ పెడతాను చూడండి. ఏ విధంగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. పిల్లలకి మంచిగా రికమెండేషన్ అనమాట, రికమెండ్ చేస్తాను నేనైతే ఇవి. ఇది సేమ్ కాస్టో కాదో నేను కనుక్కొని మీకు కాస్ట్ అనేది మెన్షన్ చేస్తానండి. ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది, వాళ్ళంటే డిఫరెంట్ క్లాత్లను బట్టి కాస్ట్ అనేది చెప్పారనమాట వాళ్ళు. One seventy rupees per metre, one seventy rupees per metre. మరొక కలర్ ఉంది దీంట్లో, ఇదొక కలర్. లెంత్ మీరు చూసుకున్నట్లయితే నార్మల్ టాప్స్ బయట మనం టాప్స్ కోసం తీసుకుంటే ఎంత వస్తుందో అంతే లెంత్ వస్తుందండి.
One seventy rupees per meter. ఇదొక కలర్ ఉంది. బోల్డ్ అని ఉన్నాయి, చక్క చక్క చూపిస్తాను చూసేయండి. ఊరికే ఒంటి మీద పెట్టుకొని కూడా చూపిస్తాను, మీకు ఒక ఐడియా ఉంటుంది వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది. పెద్దవాళ్ళైనా సరే మనం లైనింగ్ లేకుండా కుట్టుకోవచ్చు ఇవి. ఈ ప్రింట్ బాగుంది. ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి మనకి. ఇదొకటి. ఇవన్నీ ఒకే కాస్ట్ అండి. కలర్స్ చూసుకోండి మీకు. ఇది చూడడానికి ఇక్కత టైప్లో ఉందన్నమాట డిజైన్. ఇవన్నీ సేమ్ కాస్ట్. ఇది కూడా బాగుంది ప్రింట్, చూసుకోండి. కొన్ని కొన్ని బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాలేజ్కి మా నార్మల్గా కట్ టాప్స్ కుట్టించుకుంటే కాలేజ్ వేర్కి అట్లా బాగుంటాయి. కింద లెగిన్స్ పేరప్ చేసుకోవచ్చు. ఇదొకటి. ప్రింట్స్ అన్నీ నా మీద పెట్టుకొని చూపిస్తున్నాను, సో మీకు ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఇదొకటి. సో సమ్మర్ వస్తుంది కాబట్టి పిల్లలకు కుట్టించుకోవచ్చు అండి చక్కగా.
సో అవి కలెక్షన్ వరకు అయితే అవి అండి. కొంచెం సాఫ్ట్గా ఉన్నాయన్నమాట మనకి పైకి. ఇవన్నీ సాఫ్ట్ కాటన్. ఇవి కాస్ట్ వచ్చేసి ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. అవి కింద కొన్ని ఉన్నాయి మనకి మీరు చూసినట్లయితే. అండ్ ఆ కింద రో ఇవన్నీ సాఫ్ట్ కాటన్. ఇవన్నీ కూడా ఇంకోసారి చూపిస్తాను మీకు, ఇంకో వీడియోలో చూపిస్తాను. అవి కాస్ట్ ఎంత కనుక్కొని అవి కూడా మీకు మెన్షన్ చేస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఆ క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ వేరే వాళ్ళకి నేను స్టిచ్ చేశాను. ఈ టైప్స్ ఆఫ్ fabrics తీసుకున్నట్టున్నా నేను ఇక్కడి నుంచి వాళ్ళకి. సో మీకు ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్స్లో అవి ఉంటాయి కాబట్టి మీకు కూడా కనిపిస్తాయి అన్నమాట. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ కొట్టండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.